అండాశయ క్యాన్సర్. అండాశయంలో ప్రారంభమైన క్యాన్సర్ను అండాశయ క్యాన్సర్ అంటారు. అండాశయ క్యాన్సర్ లక్షణాలు. ఈ క్యాన్సర్ ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు ఉండవు. కానీ క్యాన్సర్ పెరిగే కొలది మనకు ఈ క్రింది లక్షణాలు కనబడతాయి. కడుపు ఉబ్బరంగా ఉండడం, మాటిమాటికి మూత్రానికి వెళ్ళటం, అజీర్తి, మలబద్ధకం, నీళ్ళ విరోచనాలు, జననేంద్రియంలో రక్తస్రావం. అండాశయ క్యాన్సర్ కారణాలు. కుటుంబంలో ఎవరికైనా ఈ క్యాన్సర్ ఉంటే అది వచ్చే అవకాశం ఉంది. అప్పటికే ఇతర రకముల క్యాన్సర్ వచ్చి ఉంటే వారికి కూడా వచ్చే అవకాశం ఉంది. పిల్లలు కలగని స్త్రీలు, లేటు వయస్సులో పిల్లలను కనిన స్త్రీలు, అతి చిన్న వయస్సులోనే రజస్వల అయిన స్త్రీలు, ఆలస్యంగా ముట్లుడికిన స్త్రీలు, ముట్లుడికిన తరువాత వాటి సమస్యల కోసం మందులు వాడుతున్నవారు, స్థూలకాయం ఉన్నవారు. ఊపిరితిత్తుల క్యాన్సర్. ఊపిరితిత్తులలో ప్రారంభమైన క్యాన్సర్ను ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటారు. ఊపిరితిత్తుల క్యాన్సర్ లక్షణాలు. ఈ క్యాన్సర్ ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు తెలియవు. కానీ క్యాన్సర్ పెరిగే కొలది మనకు ఈ క్రింది లక్షణాలు కనబడతాయి. ఛాతీలో నొప్పి, ఊపిరి అందకపోవటం, పిల్లి కూతలు, గొంతు బొంగురుపోవటం, కారణం లేకుండా జ్వరం రావటం, మాటమాటికి ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షన్ రావటం, బరువు తగ్గిపోవటం. ఊపిరితిత్తుల క్యాన్సర్కు కారణాలు: పొగ తాగటం, కొన్ని రసాయనాల వాసన పీల్చటం, కుటుంబంలో ఎవరికైనా ఈ క్యాన్సర్ ఉండటం, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడిన వారు ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. Prostate cancer. Prostate గ్రంథిలో ఏర్పడిన క్యాన్సర్ను ప్రోస్టేట్ క్యాన్సర్ అంటారు. ఇది ఎక్కువగా వృద్ధులలో వస్తుంది. ప్రోస్టేట్ క్యాన్సర్ లక్షణాలు. ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు కనబడవు. కానీ క్యాన్సర్ పెరిగే కొలది మనకు ఈ క్రింది లక్షణాలు కనబడతాయి. మూత్రాన్ని ఆలస్యంగా సన్నంగా పోయటం, మూత్రం రాకపోవటం, మూత్రాన్ని పోసిన తరువాత పూర్తిగా పోయలేదనే భావన, మూత్ర విసర్జన సమయంలో నొప్పి లేదా మంట, వీర్యంలో మూత్రంలో రక్తం కనబడటం. కారణాలు: పొగ త్రాగటం, కుటుంబంలో ఎవరికైనా ఈ క్యాన్సర్ ఉండటం, వయస్సు పైబడిన వారు, జన్యు సంబంధ మార్పులు. వృషణ క్యాన్సర్. వృషణాలలో వచ్చే క్యాన్సర్ను వృషణ క్యాన్సర్ అంటారు. ఇది ఎక్కువగా యువకులకు వచ్చే అవకాశం ఎక్కువ. వృషణ క్యాన్సర్ లక్షణాలు: వృషణాలలో గడ్డ పెరుగుతున్నట్లుగా అనిపించడం, వృషణం బరువుగా ఉన్నట్లు అనిపించటం, పొత్తి కడుపులో నొప్పి కలగటం, వృషణంలో నీరు చేరటం, నొప్పిగా అనిపించటం. కారణాలు: వృషణాలు క్రిందికి దిగని వారు, వృషణం అసాధారణంగా పెరిగిన వాళ్ళు, కుటుంబంలో ఎవరికైనా ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు. పురుషాంగ క్యాన్సర్. పురుషాంగం మీద కానీ పురుషాంగ చర్మం మీద కానీ వచ్చే క్యాన్సర్ని పురుషాంగ క్యాన్సర్ అంటారు. పురుషాంగ క్యాన్సర్ లక్షణాలు: పురుషాంగం పై భాగం కంది ఎర్రగా దద్దుర్లా ఏర్పడటం, అంగం మీద గడ్డలు కానీ పుండ్లు కానీ పొక్కులు కానీ పురిపురులు లాంటివి కానీ ఏర్పడటం, అంగం నుండి దుర్వాసన రావటం. లక్షణాలు: శుద్ధి చేయించుకున్న వారికి, అంగం పైన చర్మం బిగుతుగా ఉన్నవారికి, అపరిశుభ్రత, ఇన్ఫెక్షన్, అనేక మందితో లైంగిక సంబంధాలు కలవారికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. బోన్ క్యాన్సర్. ఎముకలకు వచ్చే క్యాన్సర్ని బోన్ క్యాన్సర్ అంటాము. బోన్ క్యాన్సర్ లక్షణాలు: ఎముకల నొప్పి, ఎముకలు తేలికగా విరిగిపోవటం, ఏ కారణం లేకుండా బరువు తగ్గిపోవటం. బోన్ క్యాన్సర్ కారణాలు: వంశంలో ఎవరికైనా ఉంటే ఈ బోన్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అధిక మోతాదులో రేడియేషన్ థెరపీ చేయించుకుంటే కొన్ని రకాల ఇన్ఫెక్షన్ల వలన కూడా బోన్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. బ్రెయిన్ ట్యూమర్. మెదడులో ప్రారంభమైన ట్యూమర్లు మరియు శరీరంలో ఎక్కడైనా ప్రారంభమై అది మెదడుకు వ్యాపించి అక్కడ కణితి ఏర్పడినా దానిని బ్రెయిన్ ట్యూమర్ అంటారు. బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు: తలనొప్పి, వాంతులు, మాటలో, చూపులో, వినికిడిలో తేడాలు రావటం, నడిచేటప్పుడు తూలటం, ఫిట్స్ రావటం, జ్ఞాపశక్తి తగ్గటం. బ్లడ్ క్యాన్సర్. రక్తంలో తయారయ్యే కణజాలంలో వచ్చే క్యాన్సర్ను బ్లడ్ క్యాన్సర్ అంటారు. బ్లడ్ క్యాన్సర్ను లుకేమియా అని కూడా అంటారు. బ్లడ్ క్యాన్సర్ లక్షణాలు: చిగుళ్ళ నుంచి రక్తం కారటం, మాటిమాటికి జ్వరం రావటం, అంటురోగాలు రావటం, మెడలో, చంకలో, గజ్జల్లో గడ్డలు కట్టడం, చర్మం పాలిపోవటం, ఊపిరి పీల్చుకోవటం కష్టంగా ఉండటం, నీరసం, బరువు తగ్గిపోవటం. బ్లడ్ క్యాన్సర్ రావటానికి గల కారణాలు: రక్త సంబంధీకులలో ఎవరికైనా ఉంటే రేడియేషన్ వలన, అరవై ఏళ్ల పైబడిన వారిలో తరచుగా ఇన్ఫెక్షన్లకు గురి కావడం వలన.
If you like this video, please like and share. For more videos, please subscribe.